అయ్యా మన కళ్ళ కొడుకు కూడా లేపాయనా, అయ్యా కొడుకల్లా లేకపోయినా ఓనాదు, అయ్యా కొడుకల్లా లేకపోయినా ఓనాదా, మన పుణ్యపు గరబాన ఓనాదా. అయ్యో మనకొక్క బిడ్డ ఉంటే ఓనాదా, ఏ ఆడపిల్లలకైనా అవో తల్లిలకైనా గాని ఏనాడు కన్న బిడ్డ ఉంటే ముత్తంత బిడ్డ ఉంటే ఏ తల్లికైనా ముంతాసరన్నరయ్యా. అయ్యా మనకొక్క బిడ్డ ఉంటే ఓనాదు, అయ్యా మనకొక్క బిడ్డ ఉంటే ఓనాదా, అయ్యా రేపు రేపాటికల్లా ఓనాదా నాదా. మన మోకాళ్ళు ముందరకై మన మోచేతులు వెనకైనాదా, మనం గడంచ కుకిల వాడి మంచాల వాడి మరణమైపోతే ఆ బిడ్డ ఉంటే నాదా, ఆ బిడ్డ కాశమ్మ పోషమ్మ వరిసి పెరిగి పెద్దయిన రోజు మన బిడ్డని ఇచ్చి ఏనాడు ఏ ఊరికి ఇచ్చి ఏ రాజ్యం ఇచ్చి పెళ్లి చేసిన గాని నాదా, మనం చచ్చిపోయిన రోజు ఆ బిడ్డకు మదలా వదిలేతే ఆ బిడ్డ చెల్లల్ల ఉన్న బిడ్డ నాదో, పిలకల్ల ఉన్న బిడ్డ అవతల పలక తల వరక ఇల్లలక పువ్వలక నాదో, అమ్మ ప్రాణం ఏందాటలాని మన అయ్య ప్రాణం ఏందాటలాని చేసుకున్న భర్తలు తీసుకొని అవ కన్న పిల్లలు తీసుకొని రాదా. అయ్య ఏడవాడాలెల్లా లా ఏడవాడాలెల్లా లా ఎడుచుకుంటా బిడ్డ నా బిడ్డ ఊరికి వచ్చి ఈ అవ్వ మీద వాడి ఈ అయ్య మీద వాడి ఈ అవ్వరావే అవ్వా వా ఏడబోతే అవ్వా వా తల్లి బొమ్మలేసి ఈ కట్టమేమి నువ్వు గిద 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 ఒరే కత్తినాదో. మన మీద మన బిడ్డ వాడి నాయనో నాయనా అవ్వో అవ్వ రవ పాట వాడులయ్యా.
నదాడ విల్లలు లేని సాగుదావారాదు, అయ్యో వరకు వాడు లేని శేషయ్యారాదు. ఆడివారితోన బలగవన్నారు నాదా, ఆడివారితోన చుట్టిరిగవన్నారయ్యా, ఆడివారితోన బలగం ఏనాడు బంధుత్వమన్నారయ్యా. అయ్యా ఇవాళ మనకు ఒక్కగాను ఒక బిడ్డ ఉన్నట్టయితే మనం మంచాల వాడి అవో కాలు నొచ్చిన కడుపు నొచ్చిన గాని మన బిడ్డకు ఏనాడు మతులా వదిలితే మా అవ్వ ప్రాణం మంచిగా లేదాటలాటి గా అత్తగారి ఇంటికాడ ఆ బిడ్డకు మతులా వదిలితే గా అవ్వగారింటి ఏరవచ్చి నీ పాదానికి ఏమనిపిస్తుంది అని ఆ బిడ్డ కడవడు నీళ్ళు కాగబెట్టి అగో ఆ తల్లి తాళం ఓపించే అవ్వా. అయ్యా బుక్కడన్నా పెట్టినావా, అయ్యా బుక్కడన్నా పెట్టినావా, అయ్యో బిడ్డ చేతి అన్నం తిందువే అమ్మా. ఇవాళ జరిగేటి పండుగల్లా గీ కూకట్ల వారి ఇళ్ళల్లా ఆత్మగల్ల సముద్రమ్మ ప్రాణం ఓవంగా అవు ఎండాది కచ్చిందా, బంగారవాది కచ్చిందా, అగో ధనవాది కచ్చిందా, ఇక డబ్బాది కచ్చిందారయ్యా. అయ్యా ఓ భరత రాజిరెడ్డి నేను, అయ్యా ఓ భరత రాజిరెడ్డి నేను నేను బారినెళ్ళి పోత ఉన్నానయ్యా. మనది చిన్ననాడు సిలిగలాది జంట, అయ్యో పడుతున్నాడు పావురాల జంట, అయ్యో నీ జంట వీడాడినాదా, అయ్యో నేనెళ్ళి పోత ఉన్నానయ్యా. అయ్యా మన ఇద్దరి ప్రాణానికయ్యా, అయ్యా ఒక్క కొడుకును కనుక్కున్నవయ్యా, అయ్యా ముగ్గురి బిడ్డల కన్నావే అన్నాదో. అందుకే అన్నారు నాదా, భర్త ఉన్నాన్ని నాలే భార్య సుఖమన్నారయ్యా, భార్య ఉన్నాన్ని నాలే ఏనాడు భర్త సుఖమన్నారయ్యా.
గా సముద్రవ్వ ప్రాణమో వంగ ఒరి కొడక భూపతి రెడ్డి నేనెళ్ళిపోతున్నారా. గా బిడ్డ సులోచనవ్వకు మతలావు తెలిసే, గా బిడ్డ జ్యోతవ్వకు తెలిసే, అమ్మా నా కళ్ళ ముందు నా బిడ్డ ఉంటదాని ఇవాళ నా ఇద్దరు బిడ్డల దూరం ఉన్నా మా కాబతో సంబతో వచ్చిన రోజు నా చిన్న బిడ్డ మా కళ్ళ ముందు ఉంటదాని. అయ్యో నా బిడ్డ వరవానిలో ముగ్గురి బిడ్డలకే అవ్వా ఇవాళ మంచాల ఉన్న తల్లి ప్రాణ పోతే అవ్వలాలో అత్తగారి ఇంటికాడ ముగ్గురి బిడ్డల బదుల వదిలితే మొన్న మంచిగా ఉంటివి కాదే, నువ్వు మంచాల ఉన్న గారి నేను ఏనాడు మీ దగ్గర వచ్చి అవి నిన్నరుచుకున్ననే అవ్వాలి. గవ్వ మీద వాడి ఈ అవ్వ మీద వాడి ఈ అవ్వరావే అవ్వా అవ్వనే సముద్ర నువ్వు అవ్వలేని బిడ్డ బిడ్డ బిడ్డలా నువ్వు ఏది ఈ అడవిలో నామాలు నువ్వు మాలగట్టినావా. ఆ కొడకరారా కొడక ఒరే కొడక భూపతి రెడ్డి నేను ఆత్మగల్ల అవ్వను పోతున్నారా. ఇవాళ ఈ ఆడపిల్లలకైనా అగో అన్నలున్న చాలు వాసున్న చాలు పెట్టిపోయకున్న పేరున్న చాలు కళ్ళొల్ల ఇల్లు కలిగి ఉన్న చాలు కొడక. ఈ ఏడాది కుక్క దినవర కొడక గా రాకిట్ల పండుగ రక్ష బంధం రోజు నీ చెల్లెళ్ళు నీ ఇంటికి వచ్చిన రోజు కొడక నీ చేతికి రాకీడు గడితే అయ్యా చేతులత్త ఉంటే ఏనాడు చీర పెట్టురా, లేకుంటే వంగి కాళ్ళు మొక్కు గాని నువ్వు నొచ్చి నోట ఒక మాట అంటారా కొడక. మీ అవ్వర దాచుకున్న నాకు దిక్కెవ్వలాని నా బిడ్డలు సేళ్ళల్ల తిరగల్లా నేనాది కచ్చిన రోజు నా ముగ్గురు బిడ్డలు ఎడతారు కొడక. నీకు కోడి భాగ్యం ఉన్నా నా కోకరై కావాలి ఒక ఎల్లల కొడుకు ఆ దుడ్డె రావులు ఉన్నా ఆవులే కావాలి ఒక ఎల్లల కొడక ఆ పది కోట్ల జలము ఓ జలము నీకు ఉన్నా నా పసుపు కుంకుమ వాళ్ళు నువ్వు అక్క ఎల్లల కొడక అడగ పుట్టినోళ్ళు నువ్వు ఆడపిల్లల కొడుకు బిడ్డ పుట్టినోళ్ళు నువ్వు అన్నలుంటే కొడక ఒరి కొడక భూపతి రెడ్డి మీ బాబు ఉంటాండ్రా కొడక. ఇవాళ నా భార్య లేదా అని నువ్వు మాట్లాడకుంటే రంజి పెట్టుకొని మా మీ బాబు ఉంటారా కొడక. అయ్యో పైలవాని చెప్పినాడే అవ్వా, అయ్యో ప్రయాణమైనాదే అవ్వా. నాదా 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 నా ప్రాణం వల్లభా.
బాబా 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 దేవుని దేవుని కొడుకులు లేక బిడ్డలు లేక చిన్న బాబా బాబా. అమ్మడి విలువ ఆడపిల్ల లేదు, బాబడి విలువ మగతిని బల్లర బాబా. మన అంశావతరి ఆడపిల్ల ఉండాలి, గోత్రాంతరి కొడుకు ఉండాలి బాబా ఓ బాబా. కొడుకులు లేక బిడ్డలు లేక చిన్న వదివా నీవో. కొడుకులు కొడుకులు బిడ్డల పిల్లలు నేనేం చేస్తాను? పిల్లలనుకో నలుగురు గాను నీ పాలకు నువ్వు ఇద్దరు ఎత్తుకుంటావా, నా వంతుకత్తే నేను ఇద్దరు పనులు సంకలు ఎత్తుకుంటా.
అంటే నీకు అక్కర్లేదా?
అక్కడ అంటారా?
అవో నీకు అక్కర్ లేకుంటే ఐదారు నెలలు అవుట్ ఆఫ్ దెంగ
అబ్బో, ఇట్లా కూడా రారా.
ఎక్కడికి పోతే నువ్వు అక్కడ నువ్వు డబ్బు సంపాదించినట్టు ఉంటది, ఇక నువ్వు వచ్చే వరకు నేను ఇక్కడ పిల్లలు కన్నట్టు ఉంటది.
శర కట్టం చేసుకున్నట్టుంటది.
ఏదో కట్టం చేసుకొని బతుకునా?
అవో కట్టమే కాల్పోతుందా, కళ్ళ వెళ్ళవుతుందా?
అద్దు ఈ మార్గం మధ్యలో కానీ ఇంకన్నా మార్గం చెప్పమ్మా.
అయ్యా కోటి వరాలు ఓసిన గాని కోడలు మన బిడ్డ కాదు, అధిక వరాలు ఓసిన ఏనాడు అల్లుడు మన కొడుకు కాదు.